ఇప్పుడు ఫోన్ వచ్చింది కరీంనల్ హైదరాబాద్ వచ్చానట ఓ నా తెలుగు గడ్డ మళ్ళీ నీపై పాదం మోపాను నా జన్మ తిరించింది మా తెలుగు తల్లి మట్టిని ముద్దెట్టుకుంటాడట రా ఈ మట్టిలోనే కలిసి పోదానేమో ఆ కరీంనల్ స్వయంగా దిగాడు అంటే మ్యాటర్ సీరియస్ అయినట్టే ఆ టెండర్ సంపాదించడానికి ఏవైనా చేస్తాడు సక్సేనా చౌడవరం కాంట్రాక్ట్ టెండర్ షెడ్యూల్స్ వచ్చాయా వచ్చేయాలా ఆ గండిపేట టెండర్ ఆఫీస్ ఇంజనీరు పరమర్షి హే వాడు మనతో ఫోన్ లో టచ్ ఉంటాడు హే సంతోషం అతనికి అన్ని స్టేట్స్ లో ఎనిమిది ఉన్నారు అందుకే అతను ఒకే నెంబర్ ఉన్న కార్స్ తో వెళ్తూ ఉంటాడు ఎవరిని నమ్మడు మధ్య మధ్యలో కార్లు మారుతూ ఉంటాడు సంకోకర్ మాత్రం రెండ్ర ప్రాణభయం సెక్యూరిటీ విమానంలో వెళ్తే ఏం చేస్తాడు డ్రైవర్లు మారుస్తాడేపో టెండర్ వస్తుందా మిగతా వాళ్ళ సంగతి ఏంటి కొంతమందిని బెదిరించాం కొంతమందిని కట్టిపడేస్తాం అందరూ మంచి చేతులేనే ఉన్నారు లాలా కానీ కానీ ఏంటి ఆ లక్ష్మి కన్‌స్ట్రక్షన్స్ మాధవరా మాత్రం ఖచ్చితంగా టెండర్ వేస్తారని సంగతి తెలిసింది రేయ్ బండి తిన్నగా మాధవరావు ఉన్న హాస్పిటల్కి పోని మాధవరావు నేను డిశ్చార్జ్ చేస్తున్నాం పదా ఎవరు ఏమిటి అంతా లాలా కరీం లాలా ఓ నువ్వా ఆ బాంబే బ్లాస్ట్ నువ్వు ఆ చోడవరం ప్రాజెక్ట్ టెండర్ వేయడానికి వీలు లేదు చూడు నువ్వు ఏం చేసినా సరే మేము ఆ టెండర్ వేసి తీరుతాం అయితే నన్ను బంధించే తీరుతాను తీసుకురండి మాధవరావు గారిని కిడ్నాప్ చేశారా డాడీని వాళ్ళు ఏమైనా చేస్తారేమోనని భయంగా ఉంది తనకు పోటీగా వచ్చిన వారిని కిడ్నాప్ చేసి టెండర్ టైం అయ్యేదాకా దాయటం కరీం లాల అలవాటు రాజ్ మాధవరావు గారిని అక్కడ నుంచి తప్పించాలంటే ఒక్కటే మార్గం మన ఇద్దరం ఒకటే అన్నట్టు కరీం లాలాకు తెలియకూడదు ఇద్దరం కలిసి నాటకం ఆడతాం లాలా ఇది మన సిండికేట్స్ ఇచ్చిన రెండు కోట్ల రూపాయలు హాయ్ దీన్ని మనం ఇమీడియట్ గా ఈ రోజే బ్యాంక్ లో డీడీ తీయాలి హాయ్ ధర్మ చేయటం నీ వంతు ఫలితం ఇవ్వటం నా వంతు నేను బ్యాంకు ఎలికటనా ఖొక్క పని గాడిద పని గాడిద చెయ్యాలని చిన్నప్పుడు తెలుగు వాచకంలో చదువుకోలేదా నువ్వు కుక్కవా గాడిదవా నక్కండి కండే నవరంధ్రాలు మూసుకో లేదా ధ్యానంలోకి పంపిస్తా నేను నమ్మేది ఈ నిశబ్ద తుపాకిని నా మున్నాని నీ నా మున్నా ఎక్కడ బావా నీ బిడ్డలను ఎప్పుడన్నా అలా ఎత్తుకున్నావా కనీసం వచ్చే జయంలో అయినా నీ బిడ్డలు అతను బిడ్డలుగా విడితే చూడాలి తల్లి ఒక తినే పర్లేదు పైచపు వాగుడు వాగబక అరు చేతులు నిశ్శబ్ద తుపాకీ ఉంది లాలా ఈ చెంచగాళ్ళు నాతో ఒక్క పని చేయించుకోలేదు ఏదైనా పని చెప్పు లాలా పని చెప్పు దుకాన్ బంద్ ఇదే ఇదే కావాలి నాకు ఉన్నా అర్థమైంది గిట్ల బ్యాంక్ వెళ్తా గట్ల డీడి వేస్తా వస్తా లాలా తొందర పడినావేమో పసిపిల్లోడి చేతికి రెండు కోట్లు ఇచ్చి పంపించినావే వాడు మన డబ్బు దొబ్బుకుపోతే పోతే అయితే ఏంది ఆలోచించినావా అనుమానిస్తావా ఈ శవాన్ని పద్మాసనంలో కూర్చోపెట్టు ఓం తత్సత్ వచ్చి దగ్గర నుంచి ధ్యానం జానం అంటే ఏంటో అనుకున్నాను ఇదే గట్టిగా నీకు చూపిస్తాడు అలా వెళ్ళాడు ఇలా వచ్చాడు నేనిట్లా వచ్చిన కానీ అట్లా ఓలేలాల నేను వచ్చింది నీ చంకెక్కింది గిప్పుడేలా అంటే ఇంతక రెండు కొట్టు పట్టుకొని కూడా ఇచ్చింది మనకి సెట్ పెట్టింది ఆ రాజులాల అలా అలా స్వాగపురం అంటే టోపీలాల టోపీ వాడి పక్కన లేనప్పుడు వాడిని ఉన్నా అని ఎలా అనుకుందాల చెప్పులాల ఆ రాజుగాడెక్కడుందా పట్టుకుంటా వాడిని చంపనా పొడవనా నరకనా కైమ చెయ్యనా చెప్పులాలా తొందర పడకమున్నా పథకం వెయ్యాలి పథకం ఆంధ్రులకు ఆవకాయన్నా అనుబంధాలన్నా మక్కువ ఎక్కువ ఆ లోంగ తీయాలంటే వాడి తల్లిదండ్రులు నాకు కావాలి కరెక్ట్ కరెక్ట్ చోటు ఇదరా వచ్చే వెళ్ళి ఆ రాజుగాడి అమ్మ నాన్నంత చిక్కడ పడే ఫాదర్ మదర్ ఆ రాజుగాడి పనిపట్టి డబ్బులు తీసుకొస్తాము ఈ రాజు మున్నా కన్ఫ్యూజన్ పోవాలంటే మరిద్దరం ఒక కోటు పెట్టుకుందాం అలాగే అలాగా అలాగే నేను రాగానే ఆ తర్వాత అబ్బాయి తీయని తెప్ప అన్నువ్వను ఎంత కమ్మగా ఉంది రో అబ్బా అనే అంట అబ్బా ఇంతకీ ఆ లక్ష్మి కన్స్ట్రక్షన్స్ మాధవరావు గారు పైన క్షేమంగా ఉన్నాడు టెండర్ వచ్చేదాకా వాడు మన దగ్గరే ఉంటాడు వస్తా లాలా లాలా ఒక్కడొచ్చి రెండు కోట్లు దబ్బుగా పోయి గిట్ల పోయి గట్లు వస్తా గీడు కూడా గదే అంటుండు నాకు డౌట్ల మీద డౌట్లు ఉన్నాయి నువ్వు ఎప్పుడు చూడు జ్ఞానం చేయి జ్ఞానం చేయి అంటావు ఈ లాలాను రెండు సార్లు ఎవడు మోసం చెయ్యలేడు అందుకే కోడ్ పెట్టా కోడా చెప్పాను చెప్పాను అయిపో హలో రాజ్ నేను లాలా వాళ్ళ గెస్ట్ హౌస్ బయట మొత్తం అన్ని అర్థం చేతున్నాం ఏంటి అనకొచ్చా ఏంటి సీక్రెటా ఎవడు వినకూడదా చెప్పు ఏంటి టెండర్ రావడం కోసం కరీంలాల ముందుగా ఓ పిల్లిని బలిని బలి చేస్తాడా తర్వాత నరబల ఎవరిని ఏంటి వాసుదాసులను వేసేస్తాడా అచ్చి బాబోయ్ ఆ ఎవరెంట్లో చెప్పు అప్పుడు వాసుదాసులను చంపాడన్న కోపంతో గోపాలరావు కరీం లాలని గోపాలరావు కరీం లాలని లేపినందుకు అర్థమైందిరా వాళ్ళలో వాళ్ళు చంపుకునే ఏర్పాటు లింక్ సిస్టమ్ లో అరేంజ్ చేశావు అనమాట యా ఇక్కడ నేను తప్ప లేడు ఎవరికే తెలియదు నిజం నా ఒక్కడికే తెలుసు బయలుదేరకు చెప్తాను బాయ్ తెలిసిపోయింది నాకు తెలిసిపోయింది తెలిసిపోయింది నాకు తెలిసిపోయింది కరీంలాలా కరీం

బల్లిని పిల్లిని చెప్పుతాం ఏంటి బల్లిని పెళ్ళిని ధ్యానంలోకి పంపుతానా yes ఆ తో తో నన్ను ఇంత బతుకు బది నిన్ను అరే హే भगवान दिलचेरा या ముందు నీ కొల్కతయ్ నూర్మయ మను లేకపోతే ఈ నిశబ్ద తుపాకీ వాళ్ళు చేసిన ప్లాన్ నన్ను చెప్పని లాలా చెప్తే నువ్వు ఫుల్ खुश అయితావు చప్పు చప్పు ముందు నువ్వు నన్ను నా తమ్ముని చంపేస్తావు ఆ కోపంతో మా నాన్న పగతో రగిలిపోయి నిన్ను ఆడి కాల్చి చంపేస్తాడు నిన్ను చంపాడన్న కోపంతో ఈ సక్గాడు మా నాన్నను ఒక కి చంపేస్తాడు ఆ కోపంతో గాడు ఈ సక్ ముక్కలు ముక్కల

టెండర్ ఆఫీసర్ లైన్ లో ఉన్నారు ఇక్కడ ఇక్కడ ఇది సార్ లాలా కరీం లాలా గోవిందం భజ గోవిందం ఏ నీ మాటలు నెమ్మదిగా వినిపిస్తున్నాయి ఫోన్ కదండి అలాగే వినిపించి వస్తుంది ఆ టెండర్ టైం సాయంత్రం మూడు గంటల లోపల టెండర్ ఏస్ చావకపోతే అంతా కూర్చొని ధ్యానం చేసుకు సావాల్సి వస్తుంది ఏ చావు గివు అంటున్నావు నిన్ను ఫోన్లోంచి ధ్యానంలోకి పంపిస్తా టెండర్ వేయడానికి ఇంకెవరు వచ్చి చావకుండా చూసుకు చావండి అయినా మీరు క్రిమినల్స్ మీకు నేరు సలహా ఇచ్చి చచ్చేదేమిటి అబ్బా ఫ్యాన్ తిరిగి చావట్లేదు ఫ్యాన్ కదండీ చస్తావు మనం అట్లా అని చావకూడదు తిరిగినా తిరగకపోయినా తిరిగినట్టే మొహం పెట్టి చావాలి లలా రాజు ఫాదర్ మదర్ని తీసుకొచ్చా ఆహా మంచిది మంచిది అయిపోయి ఫోన్ చేయి నేను మా వాడు ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చి పాలు దాగి ఉంటాడు డిస్టర్బ్ అవుతాడు స్కూలు కారు పడుకున్నాడాది నీ కొడుకు గురించి నేను చెప్పేది కూడా నీ కొడుకు గురించి కాదు నా కొడుకు గురించి ఈ కరీం లాలాతో వేళా కులాలు వాడద్దు ఈ ఖాన్ తో గేమ్స్ ఆడక బే బే నీ కళ్ళ ముందే నీ పెళ్ళాన్ని ధ్యానంలోకి పంపిస్తా పంపించాయి ఎవరెవరు ఎవరెవరు చానం ముంటాయి ఏదైనా ప్రేయర్ అనుకుంటా బాబు చంపేస్తాడు చంపేస్తాడురా చంపేస్తాడా చంపే బాబు వెయ్యి రూపాయలు ఇస్తానే భగవాన్ పిలిచేరా నాకు చంపే అలవాటు లేదు అని వెళ్ళగరు తెలుగింటి ఆడపడుచుకి భర్త అంటే గౌరవం ఎక్కువ ముందు ఆడి పెళ్ళాన్ని రెచ్చగొట్టేంటి హా నా తెలుగింటి ఆడపడచు నీ బొట్టు తాళిబొట్టు ఉండాలంటే నీ కొడుకుని పిలువు లేదా నీ పతిని పైకి పరలోకం పంపిస్తా నువ్వెంత పైకి పంపిస్తావు అంత కిందకి వచ్చేస్తాడు ముందా చంపే ఒప్పనైపోద్ది నీ మొగుడు పోతాడు హే వీడు మొగుడా ఈ తోడి మొగుడు ఉంటే ఏమిటి ఊడితే ఏమిటి ఏ నువ్వు ఏసేరా నీకు దమ్ము ఉంటే ముందు దాన్నేసే తర్వాత నన్ను ఏ నువ్వు మొగాని అయితే ముందు ఆయన దంపి నన్ను దంపరా ముందు దాన్ని దంపరా దాన్ని దంపరా దాన్ని దంపరా అమ్మ తెలుగు తల్లి తెలుగు వాళ్ళ బంధాలు అనుబంధాలు ఏమైపోయాయి అవన్నీ మధ్య వస్తాను టీవీ సీరియల్స్ తో పడిపోయాయి నువ్వెట్లా నీకు పోలీసు అంటే భయం లేదు పోలీస్ విజిల్ అంటూ భయం నీకు ఆ విజిల్ ఆడుచారా ఏమీ తోచడం లేదంటే నేనే దొంగ పోలీసు ఆడుకోమని కోనిచ్చా పోలీసు సంకేతం కోడ్ లాలా లాలా రాజ్గాడు బ్యాంక్ లో నువ్వెవరో తెలిసిపోయింది రాజు దెబ్బ ఆ రాజుగాడు ఏ లోకల్లో డబ్బు పెట్టాడో తెలిసిపోయింది నేను వెళ్ళి ఆ బ్యాంక్ మేనేజర్ ని బెదిరించి డబ్బులు తెస్తాను చూడు ఇట్రానే వీళ్ళెవర్రా వాళ్ళు రాజు వాళ్ళ అమ్మ ఆ రాజుగాడు నిన్ను మోసం చేసిండు లాలా

అలా అయితే వెంటనే విమానంలో రమ్మాను అసలు ఎవరో నకలి ఎవరో తెలియాలి దీనికి పరిపెట్టాలి ఇతనే నా మున్న అవునే నా వెన్న ఎలా కనిపెట్టావు చూడగానే ఎగిరి చంకెక్కి ముద్దలు పెట్టేశాడు అలా నాతో కూడా చేశారు ఇద్దరు నేను మచ్చలు చూసాను అవి ఉండాల్సిన చోటే ఉన్నాయి మంచిది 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 మీరిద్దరు గదిలోకి వెళ్ళండి ఆ రాజుగాడు వస్తే నాకు పాకితో కాలుస్తా సౌండ్ వస్తే నాకు మూడు పోతుంది లాలా నేను నిశబ్ద పాకితో కాలుస్తా మీరు వెళ్ళండి మీరు వెళ్ళండి లాలా చాటి

హమ్మనీ కమనీ దెబ్బ కాదుల మనం దెబ్బై పోయాం అంటే నువ్వు నేను మున్నలాలా ఆ రాజగాడు కొట్టేసిం దబ్బు చూడండి వాని ఋమములోకి అమ్మకు ముందే విజిలించాల్సింది ఇప్పుడు ఎందుకు బొంగుల కోట్లు అనుమానం లేదు క్యాష్ తో వచ్చడంటే వీడే మన మున్న గదిలోకి చెమేలితో వెళ్ళినవాడే రాజ్ ఏంది ఆ రాజుగాడు నా చెమేలిని లేకపోయినా ఎప్పుడో రేయ్ పట్టుకొని వన్నీ అరే పట్టుకోండి పట్టుకోండి అలా ఎగ్గుని పట్టుకుంటావ ఎలా పట్టుకుంటావ్ ముందు ఒక బల్లిని పిలిని చంపే ఆ తర్వాత నన్ను నా తమ్ముని చంపే ఆ తర్వాత మా నాన్న నిన్ను టచ్ లాలా పైన గదిలో మాత్రం లేడు ఏ రామ్ అంటే ఆ మాతవరావు రాజు టెండర్ వేయడానికి తప్పకుండా వస్తారు లాలా ఏమయ్యో ఆ మాతవరావు కంపెనీ వాళ్ళు కూడా టెండర్ అయిన కోసం వచ్చేస్తున్నట్టుగా కబురు వచ్చి వచ్చింది హే ఏం తెస్తారో ఎలా తెస్తారో నాకు అనవసరం గడియారం మూడు కొట్టి చచ్చే మీరు గండిపేట టెండర్ ఆఫీస్కి వచ్చి చావాలి లేకపోతే చచ్చూరుకుంటారు నేను ఫోన్ పెట్టి వస్తాను ఇదిగో పేపర్స్ సైన్ చేయండి నిన్న ఫోన్ చేసాడు వాళ్ళు బయలుదేరుతున్నారంట సరిగ్గా టెండర్ టెండర్కి వెళ్లే సమయానికి ఆ ఎర్రస్సీను ఫోన్ చేసి చంతానని బెదిరించాడు

తీసుకొచ్చేటప్పుడు కొట్టుకుంటూ తీసుకొచ్చినా వెళ్ళేటప్పుడు మాత్రం ఏసీ కారులో ఇద్దర్ని డ్రాప్ చేస్తన్నారు. రాజు గాడి అమ్మా బాబాని మమ్మల్ని చీట్ కర్తా హై రై నీ పని నేను చూస్తాను హై లాలా కరీం లాలా కరీం లాలానే మాకు దొరసలండి ఎక్కడ తెచ్చారు ఇప్పుడు ఆ స్మశానం దట్ టైం

ఎందుకైనా మంచిది లాలా లాలాసాబ్ మీరు చెప్పినట్టు అడ్డం వచ్చిన బండిని గుద్దాం బాగుంది ఏ బండిని గుద్దారు పోలీసు కేర శ్రీనుగాడు వస్తున్నాడు తారి మార్చు జీతం తీసుకొని నన్నే గోతిలో దింపుతావా ఓం తస్ హలో ఎవయ్యా మీరంతా ఎక్కడ తెచ్చారు ఇప్పుడు గోతుల పడి తెచ్చాం ఎవరైనా చచ్చి గోతులో కడతారు మీరు ఎవరి గోతులో గెలిచి తెచ్చారు సరే టెండర్ కి ఇంకా అరగంట టైం తెచ్చింది తొందరగా వచ్చి చావండి అరగంట టైం ఉందా సార్ ఇంకా అరగంట టైం ఉందంటే టెండర్ ఏం పర్వాలేదు అదండి మేము వెళ్తాం అండి మీరు ఎక్కువ ఏ భగవాన్ నాకు డ్రైవింగ్ రాదే ఆ అమ్మ గుండుదా డ్రైవింగ్ రాదా రాకుండా డ్రైవర్ని ఎలా కాల్చావ్ డ్రైవర్ని కాల్చడానికి డ్రైవింగ్ కాదే రావాల్సింది ఫైరింగ్ ఏ నువ్వు డ్రైవింగ్ చేయి ఏంటి నా డ్రైవింగ్ రాస నా డ్రైవింగ్ రాదు నాకు డ్రైవింగ్ వచ్చు ఆ నాకు తెలియకుండా నువ్వు డ్రైవింగ్ ఎప్పుడు నేర్చుకున్నావే మీకు తెలియకుండా ఈ మధ్య చాలా చాలా నేర్చుకున్నానుగా ముందు మీ కలిసి బండిని గోడ నుంచి బయటికి తోయండి జై హో జై హో వీర్나라

మున్నా పది నిమిషాలే ఉంది తొరగ వెళ్ళాలి ఎందుకు నువ్వు చెప్తా నేము రాజామున్నా సూట్ కేసు ఇక్కడే వదిలే సడపిచ్చి రా ఎక్కువ పాట పాడే టైం లేదు నేనే ఉన్నా కారెక్కు రా రాదు వస్తనేను మగాని కాదు ఏ ఇందాకిచ్చింది సరిపోలేదా మా లాలా నికు యదవలా కనిపిస్తున్నాడా వెదవ కాదురా లాలా చూసావా నీ వాళ్ళు నిన్న యదవ అంటున్నారు ఇప్పుడు వాళ్ళకి ఇస్తాను చూడు ఏయ్ నిమేకిలే ちゃう చచ్చారా వచ్చారా ఆ ఇదిగో డాక్యుమెంట్స్ అందులో వేస్తామండి ఆ ఏమిటి ఊళ్ళంతా బురద వచ్చింది ఓహో వచ్చినప్పుడు గుట్లో పడితే వచ్చారు మీరు టెండర్ లేదు కావడం నా చావు ఒకటే టెండర్ చచ్చింది కనుక మీకే వచ్చి వస్తుంది గోపాలరావు విజయలక్ష్మి నన్నే టెండర్ రండి రండి టెండర్ సమయో అయిపోయింది సరైన సమయంలో టెండర్ ఒక్కడు ఓకే వక్కడే సాడు వాడే కరీం లాలా ఏ చెప్పు గోవింద ఏం చెప్పి చావను టెండరు లక్ష్మి కరక్షస్ కంపెనీకి వచ్చి చచ్చింది నీచేతో వాళ్ళ టెండర్ వేసి చచ్చారు అరె సక్సేనా సక్సేనా నేరే నా చేతుల్తో వీళ్ళ టెండర్ వేసానా నాలా నీ గొయ్యి నువ్వే తీసుకున్నావు ఇంకా ఓం తత్సత్ ఏంటి మొత్తం తుస్సు మంది మొన్న గడికారు అనుకుని రాజు గడికారు రాజుకారు అనుకుని మున్న గడికారు ఎక్కువ ఉంటావు కాగితాలు మారిపోయింది మొన్న నేను నీతోనే ఉన్నాగా లాలా వీడే వీడేదో మోసం చేసిండు వీడు మోసాడు లాలా లాలా ఏం తెలియదు నేనే మున్నాని మున్నా నేను నేను మున్నాని నేను లాలా నేను మున్నాని మున్నా మేము నేను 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 మున్నాని లాలా మున్న ఎవడో నాకు తెలుసు మున్నా గ్యారంటీ వీళ్ళిద్దరిలో ఒకటే ఏ ఆగండి

వాళ్ళిద్దరు కలిసిపోయారా నిన్ను ఎరిపప్పు చేస్తున్నారా గుండోడా చెప్పా విన్నావా విన్లా నన్ను తీసుకెళ్లి రూమ్ లో ఎందుకు నలుపురా నీకు లాలా నేను నీకు ముందే చెప్పా నువ్వు మా ఇద్దరిని కాల్చేస్తావు నిన్ను మా డాడీ కాల్చేస్తాడు మా డాడీని సక్సెనగా కాల్చేస్తాడు సక్సెనగా నేను కాల్చేస్తా ఎస్ ఓం తస్సత్ అందులో బుల్లెట్ నేనే తీసేసా నీ బుల్లెట్ నేను తీసేసా అందులో బుల్లెట్ నేను తీసేసా క్రాచ మీ ఎవరి దగ్గర బుల్లెట్లు నా దగ్గర ఉన్నాయి ఈసారి గురి చూసి కాల్చారు మూడు బుల్లెట్లు అయిపోయాయి నాలుగో బుల్లెట్ నీకు అన్నా చెట్టు లేకున్నా కాయట్లా కాల్చేమన్నా నువ్వు మామూలు వలసి కాదునా నా రండి మొత్తం అందరికీ ఉఠావు హుద్ధావు రారా లాలా